వైసీపీ హయాం పరిపాలనా రాజధాని అవుతుందనే ఉద్దేశంతో ఇన్సైడ్ ట్రేడింగ్ పేరుతో ఇష్టానుసారంగా భూములను కొట్టేశారని తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ ఆరోపించారు. ఇదే విషయమై ఆయన భీమిలిలోని ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ముఖ్యంగా భీమిలి ప్రాంతంలో వైసీపీ ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా పనిచేసిన వి విజయసాయిరెడ్డి, వైసీపీ ప్రస్తుత ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ వైవి సుబ్బారెడ్డి నేతృత్వంలో వైసీపీ నాయకులు యథేచ్ఛగా భూదందాలకు పాల్పడ్డారన్నారు. ఎంత దారుణంగా భూములను కొట్టేశారంటే, ఉదాహరణకు 10 రూపాయలు విలువ చేసే భూములను కేవలం 3 రూపాయలకే లాక్కున్నారన్నారు. విశాఖ పరిపాలన రాజధాని అవుతుందనే ఉద్దేశంతో ఇన్సైడ్ ట్రేడింగ్ కు పాల్పడ్డారని తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ ఆరోపించారు. ఈ పరిస్థితుల్లో మంత్రి నారా లోకేష్ స్పందించి భీమిలి ప్రాంతంలో ఒక సభ ఏర్పాటు చేస్తే వైసీపీ అరాచకాలకు గురైన అనేక మంది బాధితులు ముందుకు వస్తారన్నారు. తద్వారా భూములు కోల్పోయిన బాధితులకు న్యాయం జరగడంతో పాటు నిందితులకు చట్టపరమైన శిక్షలు పడతాయన్నారు.
ఆ పీఠం ఎందుకు ఇచ్చిందో అర్థం కావట్లేదు. కమర్షియల్గా వాళ్ళు వ్యాపారం చేస్తున్నారు తప్ప ఎటువంటి హిందూ మత ప్రచారం వాళ్ళు ఏమి చేయడం వాళ్ళు చేస్తున్నారు. తక్షణం ఆ భూములు వెనక్కి లాక్కోని చెప్పి తెలుగుదేశం డిమాండ్ చేస్తారు. అలాగే మన విశాఖపట్నంలో చాలా ప్రాచీనంగా ప్రసిద్ధి చెందిన ఆంధ్ర యూనివర్సిటీ విశ్వవిద్యాలయం ఈరోజు పూర్తిగా భ్రష్టు పెట్టిపోయింది. మాజీ వీసీ ప్రసాద్ రెడ్డి గారి హయాంలో అది విశ్వవిద్యాలయం కాస్త ఒక రాజకీయ అడ్డాగా మారిపోయింది. ఆయన హయాంలో చాలామంది ప్రొఫెసర్ని ఎటువంటి అర్హత లేకుండా నియమించారు. అలాగే పిహెచ్డీలు కూడా దానికి ఒక సరైన పద్ధతి లేకుండా ఉండటం జరిగింది. సో దీని అన్నింటిపైన పూర్తిగా విచారణ జరిపించాలని చెప్పి తెలుగు శక్తి లోకేష్ గారిని కోరుతున్నాం. ఎందుకంటే ఆయన హెచ్ఆర్డీ మినిస్టర్ కాబట్టి విశ్వవిద్యాలయం మళ్ళీ పూర్వవైభవం రావాలని కోరుకుంటున్నాం. ఎందరో మంది మహానుభావులు, అటు వెంకయ్య నాయుడు గారు కానీ, హరిబాబు గారు కానీ, దూరు సుబ్బారావు గారు కానీ, పల్లంరాజు గారు, ఎంతో మంది ఈ దేశానికి సేవలు అందించారు ఆంధ్రప్రదేశ్ వచ్చిన వాళ్ళు. మరి ఈవేళ అలాంటి యూనివర్సిటీ భ్రష్టు పట్టిస్తుంటే ఈవేళ కూడా ప్రసాద్ రెడ్డి వెళ్ళిపోయినా సరే ఇంకా వాళ్ళ మనుషులే యూనివర్సిటీలో కొనసాగుతున్నారు. ఒకటే కోరుతున్నాం, ప్రసాద్ రెడ్డిపై విచారణ జరిపించి అరెస్ట్ చేయాలని చెప్పి తెలుగుదేశం డిమాండ్ చేస్తుంది. ఎందుకంటే ముఖ్యంగా ఆంధ్ర విశ్వవిద్యాలయంలో రాష్ట్ర విగ్రహం ఉంది. అసలు విశ్వవిద్యాలయంలో రాష్ట్ర విగ్రహం ఏ అర్హత ఉందో అడుగుతున్నాను. ఆయన విగ్రహాలు ఇప్పటికే వందలాది విగ్రహాలు పెట్టారు, కానీ విశ్వవిద్యాలయంలో పెట్టడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేమి రాజకీయ అడ్డా కాదు. ఈవేళ గత పాలకులు విశ్వవిద్యాలయంలో దాన్ని ఒక రాజకీయ పార్టీగా మార్చేశారు. అతను ఒకటే కోరుతున్నాం, ఇప్పటికే కూటమి ప్రభుత్వం వచ్చి 2 నెలలు దాటిపోయింది. అధికారంలో ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఆ విగ్రహాన్ని తొలగించమని కోరుతున్నాను. లేని పక్షంలో డెఫినెట్గా దాన్ని ముందుకు వచ్చి తొలగిస్తాం మనం చేస్తాం తప్ప ఇది ఆంధ్ర యూనివర్సిటీ భ్రష్టు పట్టిస్తున్న విగ్రహం. ఆంధ్ర యూనివర్సిటీ సిఆర్ రెడ్డి గారు ఒక ఆశయంతో యూనివర్సిటీ స్థాపించారు. మరి అలాంటి ఆశయాల్ని గత ప్రభుత్వం మంట కలిపేస్తుంది. కానీ కనీసం ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం దాన్ని సరిదిద్ది మళ్ళీ ఆంధ్ర విశ్వవిద్యాలయానికి పూర్వవైభవం తేవాలని, అది కూడా లోకేష్ గారు హెచ్ఆర్డీ మినిస్టర్ ఉన్నారు కాబట్టి ఇది మీరు ప్రత్యేక దృష్టి సాధించాలని చెప్పి తెలుగు శక్తి కోరుతుంది. మరి ఇలాంటి వాళ్ళని మీరు రెడ్ బుక్ అన్నారు, ఆ రెడ్ బుక్ ఏదో విశాఖపట్నం నుంచి ప్రారంభించమని చెప్పి లోకేష్ గారు కోరుతున్నారు. ఈరోజు ప్రజలకి అన్యాయం చేశారు గత పాలకులు, గత ప్రభుత్వం. మన ప్రభుత్వం ఇది ప్రజల ప్రభుత్వం, ప్రజలకి న్యాయం జరగాలి. ఒక అన్నగా, తమ్ముడిగా, కొడుకుగా, మనవడిగా ఆదుకోవాలని లోకేష్ గారు కోరుతున్నారు. ఎందుకంటే లోకేష్ గారు ఒక విజన్ లీడర్, ఆయన ఈ రాష్ట్రాన్ని ముందుకు ఎలా తీసుకెళ్లాలని ఆయన తప్పిస్తారు. కాబట్టి డెఫినెట్గా మేము కోరేది ఈ భీమిలి ప్రజలు ఏవైతే భూదందాలు లాక్కున్నారో ఇన్సైడ్ ట్రేడింగ్ పేరుతో అలాంటి వాళ్ళని అరెస్ట్ చేసి శిక్షించాలని డిమాండ్ చేస్తాం. ఆ భూములు వాళ్ళకు ఇప్పించాలని కోరుకుంటున్నాం. అలాగే ఆంధ్ర యూనివర్సిటీ విస్తృతమైన మళ్ళీ పూర్వవైభవం లోకేష్ గారు తేవాలని తెలుగు శక్తి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై హింద్.